మన తండ్రైన దేవుని యందును ప్రభు అయిన యేసుక్రీస్తునందున్న ప్రియమైన విశ్వాసులందరికీ యూట్యూబ్లో లైట్ ఆఫ్ బైబిల్ ఛానల్ నందు ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నేటి శుభదినున పరిశుద్ధాత్మ దేవుడు యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనం ద్వారా మాట్లాడాలని, ఆ వాక్యంలో ఉన్నటువంటి వాగ్దాన ఆశీర్వాదాన్ని తన యందు విశ్వాసం ఉంచిన పరిశుద్ధంగా జీవించే తనకు సంబంధించిన ప్రజలైన వారు మరి ఆ వాగ్దాన ఫలం అనేది పొందుకోవాలని దేవుడు ఎంతగానో ఆశపడుతూ ఉన్నాడు. తన యందు విశ్వాసం ఉంచి తనకి విధేయత కలిగి నీతిగా జీవించే ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఆ వాగ్దానంలో ఉన్న ఫలాన్ని, ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకోవాలని, తద్వారా దేవుని నామానికి మహిమ చెల్లించాలి అని మరి దేవుడు ఎంతగానో కోరుకుంటూ ఉన్నాడు. ఆ వాక్యము ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. యెషయా గ్రంథం 40వ అధ్యాయము 31వ వచనం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి పరిశుద్ధ లేఖనాన్ని బట్టి ఎవరైతే ఆశ కలిగి విశ్వాసంతో ఆయన చెప్పిన మాట ప్రతిదీ కూడా వింటూ ఆయనకి ఇష్టలుగా జీవిస్తూ ఆయన నామాన్ని మహింపరచాలి, ఆయన కోసం జీవించాలి, ఆయన చిత్తమే వారి జీవితాల్లో జరగాలి అని నిశ్చయించుకొని నిర్ణయం తీసుకొని ఎవరైతే ఆయన ద్వారా దీవెనలు పొందుకోవాలని అనుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా దేవునిలో నూతన బలం వాగ్దానం చేయబడింది. ఆ నూతన బలం ఏంటంటే ముందున్న బలం కన్నా ఇంకా ఎక్కువ బలం. ఆ బలం ఎప్పుడు కూడా దైవిక బలం. అది దయ్యాల బలం కన్నా కూడా చాలా గొప్ప బలం. సాతాను బలం కన్నా కూడా చాలా ఎక్కువ బలం. అంటే అపవాది బలం కన్నా ఎక్కువైన బలం అది. యేసుక్రీస్తుని ఇష్టపడే బిడ్డలకి ఈ విధమైన బలం అనేది వాగ్దానం చేయబడింది. ఆ బలం ముందు దెయ్యాల బలం అనేది ఏమాత్రం కూడా పనిచేయదు. అలాగే మరి సర్ప జ్ఞానం, ఆ సర్ప జ్ఞానం, ఆ సర్ప బలము, దాని యుక్తి ఏమాత్రం కూడా దేవుని జ్ఞానం బలం ముందు ఏమాత్రం కూడా నిలబడదు. మరి అలాంటి నూతన బలాన్ని యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యందు విధేయతతో పొందుకుని ఉన్నారు. మరి ఆ విధంగా జీవించే ప్రజలకి ఆ విధమైన నూతన బలం ఉంటూ జీవింపబడుతూ దేవుని కోసం ఇంకా ఆసక్తిగా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ దేవునిలో ఆనందిస్తూ దేవుడు చెప్పినట్టుగా జీవిస్తారు. దేవునికి విరోధంగా జీవించే వాళ్ళు ఎవరు కూడా ఆ లిస్టులో ఉండరు. వాళ్ళు దేవునికి వేరుగా ఉన్నవారు, దేవుని దృష్టి వారిపై ఉన్నారు, దేవుని ఆశీర్వాదం వారికి ఉండదు. మరి ఈ ప్రజలకి దేవుని ఆశీర్వాదం అనేది ఉంటుంది. వారిని దేవుడు ఉపయోగించుకుంటాడు. ఇందాక నేను చెప్పిన వారిని ఏ విధంగా కూడా ఉపయోగించుకోడు. వారికి ఏ విధమైన ఆశీర్వాదం కానీ మేలు కానీ దేవుడు అనుగ్రహించడు. ఈ విధంగా దేవుని కోసం జీవించే ప్రజలకి ఒక ఖచ్చితమైన ప్రణాళిక తన చిత్తంలో ఎప్పుడు ప్రత్యేకంగా ఉంటా ఉంటుంది. దాని ప్రకారంగా తన నామాన్ని మహింపరచుకోవడం కోసం, తన స్తోత్ర కారణంగా, తన మహిమ కారణంగా ఈ లోకంలో తనకు సాక్షి సమూహంగా దేవుడు మరి అపవాది ముందు నిలబెట్టుకుంటూ ఉంటాడు. ఆ అపవాది బలం అనేది ఈ ప్రజల ముందు ఎప్పుడు కూడా నిలబడలేదు. ఎస్, మరి వీళ్ళు ఇంకా ఇంకా సంతోషంగా, ఆనందంగా, దేవుళ్ళు ఇంకా నీతిగా బ్రతకడానికి, సమర్పణ కలిగి జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తద్వారా దేవుని కోసం చేసే పనుల్లో ఒక సఫలతని, విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఆ విషయంలో మరి వెనుకంజ వేయవారుగా, ఓడిపోయేవారుగా ఏమాత్రం కూడా ఇటువంటి పరిశుద్ధమైన దేవుని విశ్వాసులు ఉండరు. వీరు ఆ విధంగా వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆ వాగ్దానం ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకుంటూ ఉంటారు. మరి వీళ్ళు శ్రమలో అయినా సరే, కష్టంలోనైనా సరే, శోధనలో అయినా సరే దేవుడు చెప్పిన మాట ప్రకారమే చేస్తారు తప్ప దేవునికి విరుద్ధమైన మాట ప్రకారం చేస్తూ సాతాను బిడ్డలుగా జీవించరు. అటువంటి వారికి ఉన్నది ఒక దుష్టమైన బలం. అది ఆ దుష్టమైన బలం ఎప్పుడూ కూడా కూలిపోతూనే ఉంటుంది. ఆ దుష్టమైన బలం సంవత్సరాల తరబడి ప్రయోగించిన ఆ దుష్టమైన బలానికి ఎప్పుడు కూడా దేవుడు జీరోనే ఇస్తూ ఉంటాడు. తనకిష్టమైన ప్రజలందరికీ కూడా తన దృష్టికి నీతిగా పరిశుద్ధంగా జీవించే ప్రజలందరూ కూడా ఇటువంటి నూతన బలం పొందుకొని దేవుని దృష్టికి ఎన్నతగిన వారిగా తన ప్రజలుగా పిలువబడతారు. తన ప్రజలుగా ఆశీర్వాదాలు పొందుకుంటూ ఉంటారు. తన ప్రజలుగా విజయాలు సాధిస్తారు. తన ప్రజలుగా తన రాజ్య వ్యాప్తిలో ఉపయోగపడతారు. ఇందాక నేను చెప్పిన కోవకు చెందిన ప్రజలు ఎవరూ కూడా ఈ లిస్టులో లేరు. వీరు తమ ఆత్మీయ జీవితంలో ఎప్పుడూ కూడా దేవునికి విరుద్ధంగా పాపం చేయరు. పాపం చేయడం అంటేనే అలసిపోవుట, దేవుని విశ్వాస పరుగులో ఆగిపోవుట. మరి వాగ్దాన అర్థం ఇది అని గ్రహించి దేవుని యందు నమ్మకం ఉంచి విశ్వాసంతో ప్రార్థన చేసుకుంటూ ఈ వాగ్దానం యొక్క ఆశీర్వాదం పొందుకోవాలని మరి సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రియ యేసుక్రీస్తు దాసులుగా కోరుకుంటున్నాను.
దేవుడు అట్టి కృప మీ హృదయాలకి, తలంపులకి దయచేయును గాక. ఆమేన్. దయచేసి విన్న ఈ ఆత్మీయ సందేశాన్ని, ఈ వాగ్దాన ఆశీర్వాదాన్ని ఇతరులకి తప్పకుండా షేర్ చేస్తూ దేవుని నామాన్ని మహిమపరచగలరని, తద్వారా విలువైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోగలరని కోరుకుంటూ ఉన్నాను. ఇట్లు ప్రియ క్రీస్తు దాసురాలు బి విజయవాహిని, ఆత్మీయ మేల్కొలుపు Ministries online service, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh. Phone number 9014340294. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను తన కృపలో, తన చిత్తంలో బహుగా ఆశీర్వదించి ఫలింపచేయును గాక. ఆమేన్. Thank you all for watching and subscribe.